కానీ దేశంలో ఉన్నప్పుడు మనోళ్ళ లెక్క అనిపించే ఫ్రెండ్స్ కూడా మనోళ్ళే. అట్లా మా తమ్ముడైతే ఎక్కడో ఉన్నాడు, ఈ దేశంలోనే ఉన్నా ఆడో రాష్ట్రంలో నేనో రాష్ట్రంలో, కలిసే సిచ్యువేషన్ లేదు. కానీ అన్న లెక్క అనిపించే ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. అందరిని పిలిచి మా ఇంట్లోనైతే రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు రెనోవేషన్ చేసిన తర్వాత ప్లేస్ పెద్దగా అయింది, కిచెన్ పెద్దగా అయింది, అందరికి వంట చేసుకోవడం, అందరు వచ్చినా మంచిగా సెలబ్రేట్ చేసుకునేంత పెద్దగా అయ్యేసరికి ఒక తృప్తి. అండ్ ఆల్సో రెనోవేషన్ అయినాక ఇదే మా ఫ్రెండ్స్ ఫస్ట్ టైం రావడం, ఒక వాళ్ళు వచ్చి చూసి ఏమంటారన్న ఎగ్జైట్మెంట్ కూడా నాకు ఉండే అనమాట. అండ్ ఈ పార్టీ కోసం అనేసి మధ్యాహ్నం నుండి నేను కార్తిక్ మంచిగా వంట చేసినాం. ఆయన నాన్ వెజ్ చేస్తే నేను వెజ్ చేసిన, అవన్నీ ముందు షార్ట్ లో చెప్పిన చూడండి. వీళ్ళని ఆల్మోస్ట్ అందరిని అన్నాను నేనంట. నేను అన్నల్లా ఫీల్ అయ్యి నేను సెలబ్రేట్ చేసుకోగలగడం ఒక ఎత్తు అయితే, పిల్లలకు ఎస్పెషల్లీ సిబ్లింగ్స్ ఉన్న వాళ్ళకు కంటే కూడా వన్ కిడ్ కశ్విలాగా ఉన్న వాళ్ళకైతే ఒక అన్నాన్ని పిలిచి వాళ్ళు సెలబ్రేట్ చేసుకోగలగడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంత దూరం ఉన్నప్పుడు అలా మనకంటూ ఒకరు ఉన్నారు అని అంటే మంచిగా అనిపించింది అనమాట. అండ్ ఈ కొత్త కిచెన్, ఈ కొత్త స్పేస్ లో మేమందరం సెలబ్రేషన్స్ అండ్ ఆల్సో గేమ్స్ లేకుండా ఏం ఫన్ ఉంటుంది చెప్పండి. లాస్ట్ లో మేము ఆడిన గేమ్స్ ఫన్ అంతా నేను ఫుల్ వ్లాగ్ లో చెప్పాను, చూడకుండా చూడండి. And also subscribe to my channel.